రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి, సంక్షేమాన్ని చూసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలోకి భారీగా వలసలు వస్తున్నాయని సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య అన్నారు. తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీని వీడి వైసీపీలోకి చేరిన 200 మంది కార్యకర్తలకు సంజీవయ్య కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎన్డీసీసీబీ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ కనీసం నోటాకు వచ్చిన ఓట్లు రాని వారు కూడా మాట్లాడడం చూస్తుంటే హాస్యాస్పదంగా ఉందన్నారు. 2024 ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని, అదేవిధంగా సూళ్లూరుపేట శాసనసభ్యులుగా కిలివేటి సంజీవయ్య విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఏ గ్రామానికైనా వెళ్లి ఓట్లు అడిగే హక్కు వైసీపీకి ఉందని, తెలుగుదేశం పార్టీకి ఆ ధైర్యం లేదన్నారు. నేను మంచి చేసి ఉంటే నన్ను ఆశీర్వదించండి అని ధైర్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలను కోరుతున్నారన్నారు. 2024 ఎన్నికల్లో జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
అవసరం రాష్ట్రానికి ఎంత ఉందని మాట్లాడిన పెద్ద మనిషి ఏం ప్యాకేజ్ వచ్చిందో, ఏం కులం వచ్చిందో, ఎంపీ సీటీ లేదో నాకు తెలియదు. కానీ ఈ రోజు ఆయన ఎన్డీఏకి సపోర్ట్ చేయండి, రాష్ట్రం డెవలప్ అవుతుందంట. నీకు డిపాజిట్ రాలా, నోటాకు వచ్చిన నోట్లు రాలా, పవన్ కళ్యాణ్కి రాలా, మీకు నోటాకు వచ్చిన నోట్లు వచ్చాయా? కనీసం నోటా ఓట్లు మీకు వచ్చాయా? మీకేంది అసలు? మీకు పార్టీ తొక్క, సైకిల్ తుక్కు తుక్కు, గ్యాస్ డమ్ము డప్పు, మీరిద్దరూ బంగాళాఖాతాలు కావడం ఖాయం. మీకు సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా రాష్ట్రం వదిలి పారిపోవడం ఖాయం. జగన్మోహన్ 30 సంవత్సరాలు ముఖ్యమంత్రి కూడా ఖాయం. ఈ సూళ్లూరుపేటలో భారీ మెజార్టీతో గెలవడం ఖాయం.
పార్టీలు చూడకుండా అర్హత ప్రామాణికంగా పేదవాడు అయ్యుంటే ఏ పార్టీ వాళ్ళైనా పెన్షన్ ఇవ్వాల్సిందే, ఆసరా ఇవ్వాల్సిందే, చేయూత ఇవ్వాల్సిందే, మరి రేషన్ కార్డు ఇవ్వాల్సిందే, ఏదైనా కావచ్చు. వాళ్ళ అర్హత ఉంటే ఇచ్చేయమని చెప్పారు. అది మన నాయకుడు చెప్పింది. గతంలో అయితే జన్మభూమి కమిటీలు పెట్టి పెన్షన్ ఇవ్వాలంటే ఎన్ని ఇబ్బందులు పడ్డామో మనం చూసాం. ఈ రోజు ఎవరి ప్రమేయం లేకుండా ఈ స్టేజ్ పైన ఉన్న నాయకులు, మన నాయకులు ఎవరి ప్రమేయం లేకుండా అర్హత ఉంటే ఓటు వేయని వాళ్ళకు కూడా ఇచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి గారు. అది చెప్పాలి మనం. ఈరోజు గ్రామాల్లోకి పోయి ఏ ఇంటికిలైనా ఓటేయమనే హక్కు మనకు మాత్రమే ఉంది. ఏ తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేరు, అన్ని ఇళ్ళకి పోలేరు వాళ్ళు, వాళ్ళ ఇళ్ళకి పోవాల్సిందే, అన్ని ఇళ్ళకి పోలేరు. మనం తెలుగుదేశం పార్టీ వ్యక్తి ఇంటికి కూడా వాళ్ళు ఓటేసారా లేదనేది, ఓటు వేస్తారా లేదనేది తర్వాత విషయం. మనకైతే ధైర్యంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా ఓటు అడగగలం, ఎందుకంటే పని చేసాం మనం. అందుకే మన నాయకుడు చెప్పారు, నేను పని చేస్తుంటే, నేను సంక్షేమం అందించుంటే, ఆ అందించిన సంక్షేమం మీ ఇంటికి అందుంటే నన్ను ఆశీర్వదించండి, లేదంటే అవసరం లేదు. మరి ఆ జగన్ని మరి గెలిపించవలసిన బాధ్యత మనందరి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.